హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. రోజు ఫీల్డ్లు తిరిగి తిరిగి రైతుల దగ్గర నుంచి ఒక అవేర్నెస్ అయితే రావడం జరిగింది. ప్రతిరోజు కూడా రైతుల దగ్గరికి వెళ్ళి ఫీల్డ్ విజిట్ చేయడము, మనం చెప్పే మందులతో పాటు వెరైటీలు కూడా వాదే చేసుకున్నారు. నమస్తే స్వామి, కొంచెం గట్టిగా అడ్డు తిరుగు.
నమస్తే స్వామి.
మీ పేరు, ఏ ఊరిది?
స్వామి ఇస్లా స్వామి, ఇస్లా తండా,
ఇస్లావతండ, తిమ్మాయపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం డిస్టిక్.
ఎన్ని ఎకరాలు మిరప సాగు చేశారు మీరు?
3 ఎకరాలు.
ఇది ఏ వెరైటీ? ఇది మేఘనా సీడ్ వారి కలికి 18.
కలికి 1818, కలికి 1 ప్రశాంత్ అన్న
ఎలా తెలుసు మీకు ఈ వెరైటీ? మనం చెప్తేనే తెలిసిందా? ఏమేమి వేసా వెరైటీలు?
కలికి 1818, జానకి, హనుమాన్ 70.
హనుమాను, సిగ్నో హనుమాను. ఓకే, ఇప్పుడు ఈ తోట ఇలా నిగినిగలాడడానికి వర్షాలు పడి చాలామంది రైతు తోటలు ఈ కొమ్మకులుడు, పండాకు, ఎరుపు, ఈ బూజు తెగుళ్ళు, వైరస్ అంటా ఉన్నారు. మీ తోట ఇంత నిగనిగలాడడానికి కారణం ఏంది? ఎలాంటి మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు మీరు?
ప్రశాంత్ అన్న చెప్పిన ఎపిసోడ్లు అన్నీ ఫాలో అవుతూ
అన్నీ ఫాలో అవుతూ ఉన్నారు. మనం చెప్పే మందులు ఏమేమి వాడారు మీరు?
ఇప్పుడు 7th episode దాకా వాడాము.
అంటే ఫస్ట్ నుంచి అకిరాన్ డిసైడ్, ఈ నెక్సాన్ ఇవి వాడారా?
ఫస్ట్ అకిరాన్ డిసైడ్ 2 సార్లు వాడాము, నెక్సాన్ అగ్రిప్రో ఒకసారి.
2 సార్లు కొట్టారు, ఒకసారి కొట్టారు.
ఇప్పుడు
తర్వాత ఇప్పుడు ఏం కొట్టారు ఇంత నిగనిగలాడడానికి?
ట్రై స్టార్ కొట్టామండి.
ఓకే, ఏది ఒకసారి బాటిల్ ఉందా మన దగ్గర?
ట్రై స్టార్ ఒకసారి కొట్టి అది పాట ఏమిటి ఫర్చ్యూన్ సార్.
ఫర్ట్యూన్. ఇది ఫర్ట్యూనా? ఫార్చ్యూన్ కొట్టారు, కాంబీ ప్యాకు.
ఫర్చ్యూన్ కొడితే
ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
4 రోజులు అవుతుంది సార్.
ఇందులో ఎన్ని బాటిల్స్ కొట్టి ఎంటీ అనేవి కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఏమిటి 3-4 రోజులు అవుతుంది సార్.
4 రోజులు అవుతుందా? ఎలా కలుపుకున్నారు దీన్ని మీరు?
1, 2, ఇంకోటి ఇంకో కుండ
1, 2 ఒక దాంట్లో కలుపుకున్నారు, ఇది సపరేట్ కలుపుకున్నారు.
సపరేట్గా.
ఎంటీ బాటిల్లే కదా.
అవును.
ఫర్ట్యూన్ ఇది ఎలా పనిచేసింది? దేని దేనికి పనిచేసింది?
కొమ్మ కులుడు, పండాకు, మళ్ళీ ఇది గ్రీనిష్గా రావడానికి మంచిగా పనిచేసింది సార్.
గ్రీన్ గ్యాస్ వచ్చింది. దోమ, నల్లి, మేజర్గా కొమ్మకులుడు ఉండేది అంతకుముందు.
దోమ, నల్లి, ముడతలు ఉండేది, విపరీతంగా ఉండేది. కొద్దిగా కూడా కానీ రికవరీ అయింది సార్, కంట్రోల్ అయింది.
కొమ్మకులుడు కూడా కంట్రోల్ అయింది. చాలామంది రైతులు చాలా వరకు కూడా ఈ అగ్రిషైన్ అనేది, మీరు ఎప్పుడు అగ్రిషైన్ మందులు వాడతారా?
అగ్రిషన్ మీద నమ్మకం ఉంది సార్ నాకు.
నమ్మకం ఉంది. దేనివల్ల
అగ్రిషన్ ప్రతిసారి అగ్రిషనే వాడతాం ఈసారి సార్.
వాడతారు మీరు మందులు?
ప్రశాంత్ అన్నగానే ఫోన్ చేసి మరి పని చేస్తుంది సార్.
బాగా పనిచేస్తుందా? సో మంచి మందులు అయితే మీకు రిఫర్ చేస్తూ ఉన్నారు. ఈ అగ్రిషైన్ కంపెనీ వారి ఫర్ట్యూన్ అనే కాంబీ ప్యాక్, ఇందులో 3 బాటిల్స్ ఉంటవి. 1, 2 నెంబర్లు ఉన్నవి ఒక దాంట్లో కలుపుకున్నారు, మూడోది ఒక దాంట్లో కలుపుకున్నారు.
ఒక దాంట్లో వేరేది ఒక దాంట్లో
ఇది అన్నిటికీ పనిచేసిందా?
అన్ని రోగాలు పనిచేస్తుంది, అన్నిటికీ పనిచేస్తుంది.
పురుగుకి, దోమకి, నల్లికి, ముడతకి. సో చూడండి, ఇది వచ్చేసరికి మేజర్గా చాలామంది ఇప్పుడు కొమ్మకుళ్ళుడు, పండాకు, ఎరుపు సమస్య, అలాగే లద్దె పురుగు, పచ్చ పురుగు, వైరస్ ఏమైనా కంట్రోల్ అయిందా?
కంట్రోల్ అయింది సార్ వైరస్.
వైరస్
ఇంకోటి ఏంటంటే అమృత అది డ్రించింగ్ చేసాము ఒక ఎకరానికి.
అమృత డ్రించింగ్ చేశారు మీరు, టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది
కొద్దిగా వడబడ్డాయి చెట్టు, అది కూడా రికవరీ అవుతుంది. అక్కడ చూపెట్టమైనా చూపెడతారు సార్.
రికవరీ అయింది అది కూడా, అమృత పోసింది కూడా.
అమృత పోసి 4 రోజులు అవుతుంది.
సో చూడండి, అమృత కూడా మంచి రిజల్ట్ ఉందని ఫార్మర్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఫార్ట్యూన్ ఇది తెల్లదోమ, పచ్చదోమ, లద్దె పురుగు, పచ్చ పురుగు, వైరస్, అలాగే కొమ్మకులుడు, బూస్.